ధ్యానం యోగం అనే విషయంలో అందరికి అవసరమే, చాలా ఉపయోగపడుతుంది.
హ్మ్.
అయితే ఏది ధ్యానం, ఏది యోగం?
హ్మ్.
భగవద్గీతలో పద్దెనిమిది యోగాలు ఉన్నాయి.
హ్మ్.
కర్మయోగం, జ్ఞానయోగం, సాంఖ్యయోగం, విశ్వరూప సందర్శన, అన్నింటినీ యోగం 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 యోగం. యోగం అనే మాటకి శబ్దార్థం లక్ష్యార్థం కూడా ఒకటే. నిన్ను భగవంతుడితో కలిపేది యోగం, ఇంకేది యోగం కాదు. రాజయోగం అంటారు, అంటే ముఖ్యమంత్రి అవుతాడు, అది యోగం కాదు. ఎన్నాళ్ళు ఉంటాడో తెలియదు.
హ్మ్.
ఇదివరకు లేని శత్రువులు తయారవుతారు.
హ్మ్.
ఇదివరకు ఆ అజాత శత్రువులు ఉన్నారు, ఇప్పుడు అజ్ఞాత శత్రువులు అవుతారు.
అజ్ఞాత శత్రువులు.
శత్రువులు తగ్గదారు.
ఆ!
మనం రాజకీయాల్లో చేరలేదనుకోండి మనకు శత్రువులు ఉంటారు.
హుహు.
రాజకీయాల్లో చేరాక అజ్ఞాత శత్రువులు తయారవుతారు.
హ్మ్.
తర్వాత జాత శత్రువు ఎదురుగానే వస్తాడు, అన్నా ఎప్పుడు నువ్వేనా అంటాడు.
హ్మ్. <chuckles>
అయిపోయా, ఏమొచ్చింది నీకు ఇందులో?
హ్మ్.
అందుకని యోగం అంటే ఇది నిన్ను భగవంతుడితో కలుపుతుందా, అది యోగాభ్యాసం చేయమని.
హ్మ్.
అందుకని నేను ఫిజికల్ ఫిట్నెస్ కోసం అది చిన్న విషయం చేయొచ్చు, అది అది చిన్న విషయం అది.
హ్మ్.
కానీ డెబ్బై ఏళ్ళ వాడు కూడా ఫిజికల్ ఫిట్, ఇంక నువ్వు ఫిజికల్ ఫిట్నెస్గా ఉండి ఏం చేస్తావు ఇప్పుడు?
హ్మ్.
దేవుడు పల్లకి మోస్తావా? డెబ్బై ఎనభై ఏళ్ళలో కూడా ఫిజికల్ ఫిట్నెస్ ఎందుకు అవసరం? జారి పడకుండా ఉండడానికి, అంతకంటే అవసరం లేదు. అంతకంటే గొప్ప ఆరోగ్యం, అంతకంటే గొప్ప ఫిజిక్, ఇంకా ఏదో ఎయిట్ ప్యాక్ సిక్స్ అవసరం లేదు. ఎందుకు ఈ ప్యాక్ సెవెన్ ప్యాక్ ఖాయం, చివరికి ఏడు కట్లు కడతారు, తోసిపారేస్తారు.
అంతే.
ముసలాళ్ళకి కావాల్సిన ఫిజికల్ ఫిట్నెస్ అంటే కాలు జారి పడకుండా ఉంటే చాలు. ఎందుకంటే జారిపోతే కష్టం, చేసేవాళ్ళు లేరు ఇవాళ.
ఉంటే చాలు. హ్మ్.
అంతకంటే అవసరం లేదు.
హ్మ్.
అయితే ఫిజికల్ ఫిట్నెస్ గురించి డెబ్బై ఏడు మెంటల్ ఫిట్నెస్, స్పిరిచువల్ ఫిట్నెస్ అని మాటలు మాట్లాడేవాడు. అవి ఎవరు ఎవరు నారదుడును పర్వతుడు చూసుకుంటారు పైనుంచి వచ్చి, దేవరుడు అది ఎవరిది అది? అంచేతను యోగం అనేది భగవంతుడితో కలుపుతోందా? కలపకపోతే అది వేస్ట్, అది రోగం, యోగం కాదు.
హ్మ్. హ్మ్.
యుక్ అనే ధాతువు నుంచి వచ్చింది. తేషాం నిత్యాభియుక్తానాం అని భగవద్గీతలో చెబుతారు. నాతో నిత్య సంబంధం కలిగిన వాడినే నేను కాపాడుతాను అన్నాడు భగవంతుడు.
హ్మ్.
అందరినీ కాపాడుతానని రాజకీయ నాయకులే ప్రతిజ్ఞ చేయాలి. నియోజకవర్గ అభివృద్ధి నా లక్ష్యం. ఈ అలా ఇవన్నీ ఈ మాటలు ఎంత జరుగుతున్నాయో అందరికీ తెలుసు.
అది.
ఎంత జరుగు అది భగవంతుడు అలాంటి పనికిమాలిన వాగ్దానాలు చేయడు.
ఎప్పుడు చేయరు.
స్పష్టంగా కుంతీదేవి దగ్గర శ్రీకృష్ణుడు నీ కొడుకుల్లో ఎవరు చనిపోయినా నా గుండెల మీద పెట్టుకుని దహనం చేస్తా అత్త, ప్రశాంతంగా ఉండు అన్నాడు.
హ్మ్.
అంత ప్రయత్నం చేశాడా లేదా?
చేశాడు.
భగవంతుడు వాగ్దానం అంటే అలా ఉంటుంది. నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు నశించడానికి వెళ్ళేది. ఆ భక్తుడు అంటే ఎవరు? గుడి చుట్టూ తిరిగేవాడు కాదు. ఇక్కడ తిరుగు, ఎందుకు తిరుగుతున్నావు?
హ్మ్. హ్మ్.
నిన్ను భగవంతుడితో కలుపుతోందా?
హ్మ్.
కలపదు, కలుపుతుందా ఎలా తెలుస్తుందా? గుడి చుట్టూ తిరగడంలో ఆనందం పొందాలి. తిరగడం వచ్చాక ఏమిటో ఇన్ని తిరిగాం కానీ ఇంట్లో జరిగేవి జరుగుతూనే ఉన్నాయి అంటే ఇవి జరగకుండా ఉండడం కోసం తిరుగుతున్నాం అనమాట.
తిరుగుతున్నారు.
ఏదో ఆశించి తిరుగుతున్నావు నువ్వు.
ఆ!
ఈ ఆశించడం మానేయడమే కదా తిరగడం అంటే.
అదే.
భగవంతుడి చుట్టూ తిరుగుతున్నావు, ఇంక అంతకంటే ఏమిటండి? దానికి మూడు సార్లు చాలు, పోనీ పది సార్లు, వంద సార్లు, వెయ్యి సార్లు, ఓవర్ యాక్షన్ అంటారు దాన్ని.
హ్మ్. నూట ఎనిమిది సార్లు.
నూట ఎనిమిది ఏమిటి ఈ లెక్కలు ఏమిటి? ఈ భగవంతుడు కూడా విసుగు మన మొహం చూసి చూసి కొత్త వాళ్ళని రమ్మనరా వాడు మొహం చూస్తానంటాడు. ఎందుకు ఇది? ఈ మూఢభక్తిలోకి వెళ్ళిపోకూడదు. ఇది మన భగవంతుడికి చేరుస్తుందా?
అది. హ్మ్.
భగవంతుడి మీద మనస్సు లగ్నం అవుతుందా? తిరుగుతుంటే ఆ లగ్నం అయినంతసేపు తిరుగు, లేకపోతే ఇంటికి వచ్చేయి.
హ్మ్.
ఈ యోగం అది.
హ్మ్.
ధ్యానం ఏంటంటే ఏమీ ఆలోచించకుండా ఉండడం ధ్యానం.
యాహ్!
ఏదో ఒకటి ఆలోచించడం కాదు.
హ్మ్.
అయితే అది మొదలవడంలో సాకార ధ్యానం కొన్ని రకాలు ఉన్నాయి. ఇందులో ఏకాగ్రంగా ఏదో ఒక నామం, ఒక రూపం, దాని మీద దృష్టి పెట్టి తర్వాత అది నిరాకారంలోకి వెళ్ళిపోవాలి.
హ్మ్.
ధ్యానం అది ఏకాగ్రతలోంచి నిరగ్రతలోకి వెళ్ళిపోవాలి. ఇంకా దేని మీద ఉండదు దృష్టి. నేను అని ఎక్కడ స్ఫురణ కలుగుతుందో దాని మీదే దృష్టి పెట్టి చేస్తే ఇది ఆధ్యాత్మిక సాధన, అది అంతర్గత సాధన. యోగం బహిరంగంగా చేసే సాధన.
హ్మ్.
బహిరంగంగా మనం లోకంలో చేసే పనుల్లో ఏ పని భగవంతుడు చేరుస్తుంది, ఏ పని చేర్చదు.
హ్మ్.
చేర్చని పని నేను చేయను, చేర్చే పని చేస్తాను.
హ్మ్.
అంటే ఏమంటే ఆటో మీద ఆటో ఎక్కించుకుని ఒక ఆయన తీసుకెడుతున్నాం, అది భగవంతుడు చేరుస్తుందో చేరుస్తుంది. వాడు కూడా భగవంతుడు సరైన లక్ష్యం తీసుకెళ్ళు. నువ్వు కరెక్ట్గా అమ్మాయిలు ఎక్కినా, అబ్బాయిలు ఎక్కినా, పెద్దవాళ్ళు ఎక్కినా ఆటో వాడు సక్రమంగా ఉండి సరిగ్గా చేరిస్తే ఆ ఆటోవాడు చాలా మంచివాడు, చాలా నమ్మకమైన వాడు అనే మాట వచ్చిందా లేదా?
హ్మ్. వస్
అది నీకు అన్ని ప్రయోజనాలు కలిగించిందా లేదా?
హ్మ్.
అది చాలు, అది భగవంతుడు చేరుస్తుంది.
హ్మ్. హ్మ్.
ముందు ప్రయాణికుని లక్ష్యానికి చేర్చు, నేను భగవంతుడు చేరుస్తాను.
సరే.
ఇవి భౌతికమైన విధానాలు. ఒక వ్యాపారం, ఒక పెద్ద కోటీశ్వరుడు వ్యాపారస్తుడు ఉన్నాడు, ఆయనకు పదివేల కోట్ల టర్న్ ఓవర్ ఉండే కంపెనీ ఉంది.
హ్మ్.
ఇక టర్న్ ఓవర్ మొదలుపెట్టి ఎప్పుడో పైకి టర్న్ ఓవర్ తప్పదు, ఓవర్ టర్న్ అంటారు దాన్ని.
Final turn.
Over turn పైకి వెళ్ళిపోతాం.
ఆ!
ఈ తర్వాత వీళ్ళు కొడుకు చేస్తారు.
ఫైనల్.
ఇదంతా ఈ పదకొండు ఎన్ని వేల కోట్లైనా కొట్టుకు చావడమే.
హ్మ్. హ్మ్. Very good.
అందుకోసం కాదు, ఈ మొత్తం వ్యాపారం నేను భగవంతుడి దగ్గరికి చేరుస్తుందా అంటే భగవంతుడి గురించి ఆలోచించేలా చేస్తుందా, లేకపోతే తగ్గించేసుకో, ఇంకోళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
అంతేగాని మనం రంగంలో వెనకబడితే అలాగ అదే వస్తుంది మొత్తం ప్రపంచం నాశనం అవడానికి కారణం.
హ్మ్.
రంగంలో వెనక వెనకే పడతాం. ఎలా సుఖంగా ఎలా ఆనందంగా ఉండగలుగుతామో అలా ఉంటాం తప్పితే వెనకబడ్డం, ముందుకు పడిపోవడం ఎందుకు? ముందుకు పడిపోవడం కంటే వెనకబడ్డం మంచిది.
హ్మ్.
అది పెద్ద సమస్య కాదు. వ్యక్తిత్వ వికాసం అంటే పది మందిని దాటిపోవడం కాదు, పది మందితో కలిసి నడవగలగడం.
హ్మ్.
నాయకత్వ లక్షణం అంటే పెత్తనం చేయడం కాదు, ప్రేమతో పనిచేయించడం.
ఆ!
అది ఉండాలి కదా, అది నేర్పగలగాలి. అప్పుడు ధ్యానం ఆధ్యాత్మిక సాధన కారణంగా మనిషికి వైరాగ్యం కలుగుతుంది. భౌతిక సాధనలో భగవంతుణ్ణి చేరడం అనే ఒక లక్ష్యం పెట్టుకోవడం వల్ల ఈ పనులన్నీ ఆటో డ్రైవింగ్ దగ్గర నుంచి అద్వైత సిద్ధాంత ప్రచారం వరకు అన్నీ పవిత్రమే అవుతాయి.